భట్టి విక్రమార్క మాట్లాడుతూ సాగునీటి ప్రాజెక్టులు పెద్దయి, భారీ ప్రాజెక్టులు అంటారు. అటువంటి ప్రాజెక్టులు మొత్తం 34 ఉంటే 10 కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 24 ఆన్ గోయింగ్ స్టేజ్లో ఉన్నాయి అని చెప్పిండు ఆయన. నిజానికి 24 ఆన్ గోయింగ్లో ఉంటే ఈ 24కు 22,000 కోట్ల బడ్జెట్ కేటాయించారు. సరే, ఈ 22,000 కోట్ల బడ్జెట్ని ఈ 24 ప్రాజెక్టులు డెవలప్ చేయడానికే వినియోగిస్తారా, లేదంటే చిన్న పరిశ్రమలకు, చిన్న చిన్న ఏదైతే సాగునీటి చెరువులు, కుంటలు వగైరా అటువంటి వాటికి ఖర్చు పెడతారా, ఏ విధంగా ఖర్చు పెడతారు అనే విషయాన్ని మాత్రం ఎలాబరేట్ చేసి చెప్పలేదు. దీనిపైన చర్చ కూడా జరగాల్సి ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎప్పుడు భారీ నీటిపారుదల శాఖకు విపరీతమైన డబ్బులను ఖర్చు పెట్టేది. ఇప్పుడు మాత్రం వ్యవసాయ రంగానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లు మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ రేపు ఈ బడ్జెట్కు సంబంధించిన వివరణ డిస్కషన్ వచ్చిన తర్వాత తెలుసుకుందాం పూర్తి వివరాలు. ఈ భారీ నీటిపారుదల శాఖకే, చిన్న చిన్న చెరువులు కుంటలకే, తాగునీటి వ్యవస్థకే, ఇలా ఏ ఏ రంగానికి ఎన్నెన్ని డబ్బులను సద్వినియోగపరుస్తారు, ప్రజల సౌకర్యార్థం ఎన్ని ఉపయోగపడతాయి అనేది మున్ముందు మనకు తెలుస్తుంది.